సింహాసనం మీద కూర్చుని శంకరుడు పక్కన కూర్చునుండగా నువ్వు ఒక చిన్న మొలక నవ్వు లాంటి నవ్వు ఒకటి నవ్వావు. నాకు ఆ నవ్వులో ఏం కనపడ్డాయో తెలుసా అమ్మా? హేరంబే చ గుహే చ హర్షభరితం వాత్సల్యమంకూరయ. హేరంబ అంటే వినాయకుడు, వినాయకుడి వంక సుబ్రహ్మణ్యుడు వాళ్ళిద్దరూ ఆ నవ్వుని చూసినప్పుడు వాళ్ళకేమనిపించింది అని మీరు ఆలోచన చెయ్యాలి ఆ శ్లోకాన్ని. అమ్మవారి ముఖంలో అలా కనపడిందంటే ఆ పిల్లల్ని చూసుకుని ఎలా నవ్వింది ఆవిడ? ఈ పిల్లలు ప్రయోజకులు కాబట్టి ఆనందమును, నా పిల్లలు అన్న వాత్సల్యమును అమ్మవారు ప్రకటించింది. అదే చిరునవ్వు శంకరుడు చూస్తే నీ పట్ల నాది చాలా సహజమైన ప్రేమ అన్నట్టుగా ఉందిట. భక్తులైన వాళ్ళు చూస్తే వంగి వినమ్రులై నమస్కరించినటువంటి వారి పట్ల పూర్ణ కరుణని ప్రసరించేదిగా ఉన్నదట. ఏకకాలమునందు ఒక్క మందస్మితం ఇంతమందికి ఇన్ని రకాలుగా కనపడితే దాన్ని వర్ణించడం నా చేతనవుతుందా అమ్మా అని ఊరుకున్నారు. అయితే ఈ శ్లోకంలో కొన్ని రహస్యాలున్నాయి. ఈ శ్లోకం మీరు చదివినంత మాత్రం చేత అమ్మవారి యొక్క అనుగ్రహమునకు పాత్రులవుతారు. ఈ శ్లోకంలో ఉండేటటువంటి గొప్పతనాన్ని మీరు కానీ తెలుసుకుంటే మీరు అమ్మ యొక్క పూర్ణమైన కరుణకి పాత్రులవడానికి కావలసిన మార్గం ఉపదేశం చేయబడి ఉన్నది. చూడండి, అందులో మొదటి పాదం హేరంబే చ గుహే చ హర్షభరితం వాత్సల్యమంకూరయ. ఆ పాదం పక్కన పెట్టండి కాసేపు. మొదటి పాదంతో ప్రారంభం చేస్తే శ్లోకానికి ఒడుపు దొరకడం కష్టం. మహాకవుల యొక్క రచనలలో ఉండేటటువంటి వైశిష్ట్యం ఏమిటంటే మీరు ఏ పాదం ఎప్పుడూ మొదటి పాదంతోనే మొదలు పెట్టాలని ప్రయత్నం చేయకూడదు. ఒక్కొక్కసారి బాగా ఊంచుకోవాలంటే ఏది అనువైన పాదమో అక్కడ మీరు ప్రారంభం చేస్తే మీకు శ్లోకం దొరుకుతుంది పట్టు. మారద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం వ్యంజయన్, రెండో పాదం దగ్గర మొదలెట్టండి. ఇప్పుడు ముందు ఆవిడ భర్త గారికి సంబంధించినటువంటి సహజమైన ప్రేమ కలిగిన చిరునవ్వును అమ్మ ప్రకటిస్తోంది భర్త పట్ల. ఇందులో ఏ మాట వాడారు? మరద్రోహిణి పూరుషే. శంకరుడన్న మాట వాడచ్చుగా అనలేదు, శివుడు అనొచ్చు కదా అనలేదు, కామేశ్వరుడు అనొచ్చు కదా అనలేదు. ఏమన్నారు అందులో? మరద్రోహిణి పూరుషే. శివ అని రెండు అక్షరాలంటే సరిపోతుంది. దానికి ఎన్ని అక్షరాలు వేశారు? మారద్రోహిణి పూరుషే 8 అక్షరాలు వేశారు. అలా వెయ్యొచ్చా?
మహాకవుల లక్షణం ఏమిటంటే రెండు అక్షరాలు వాడవలసిన చోట ఒక్క అక్షరం వాడతారు, చాలా పొదుపుగా వాడతారు. శివ అంటే సరిపోయేదానికి శంకరుడి పట్ల సహజమైన ప్రేమని ఒలకించే చిరునవ్వు అని చెప్పడానికి చాలా తేలిక మార్గం శివ అన్న నామం. మరి శివ అని అనకుండా మారద్రోహిణి పూరుషే అని ఎందుకు అనాలి మూకశంకరులు అంటే, నేను మీతో చెప్పాను కదా, ఇవన్నీ మీ చేత ధ్యానము చేయించి అమ్మ కరుణ మీ పట్ల ప్రసరింపచేయడం, ఇది మూకశంకరుల యొక్క ప్రజ్ఞ. లేదా అమ్మవారు మీ చేత ధ్యానం చేయడానికి మూకశంకరుల యందు ప్రవేశించి మార్గాన్ని మీకు బోధ చేసిన ప్రక్రియ, ఏదైనా ఒకటే. కాబట్టి ఇప్పుడు మారద్రోహిణి పూరుషే అంటే అర్థం ఏమిటి? మారహ అన్న శబ్దానికి మన్మధుడు అని అర్థం. మన్మధుడికి అనేక పేర్లున్నాయి అమరకోశంలో. అందులో మారహ అన్న మాట ఎప్పుడు వాడతారో తెలుసా అండి? భార్య పట్ల విపరీతమైనటువంటి విరహం పెరిగిపోయి ఆ విరహము చేత చచ్చిపోయేటంత బాధ కలిగితే అలా బాధ కల్పించినటువంటి మన్మధుని యొక్క బాణప్రయోగమునకు మారహ అని పేరు. అంటే ఇంకొక మాట పవిత్రమైన మూక పంచశతి గురించి చెప్తూ నేను ప్రియ ప్రియురాలు సంబంధాల గురించి నేను మాట్లాడినా. భార్య భర్త అంటే దాని ఎందుకు పవిత్రత ఉంటుంది, దోషం ఉండదు. భార్య పక్కన లేదనుకోండి, ఏదో కారణం చేత భార్య పక్కన లేదు కొన్నాళ్ళు, నన్ను కొంచెం విశాల హృదయంతో అర్థం చేసుకోండి, మీకు పూర్తిగా ఆవిష్కరించే వరకు ఏ కారణం చేతనో భార్య ఎక్కడికో వెళ్ళింది, ఆయన యందు అపారమైనటువంటి విరహము కలిగింది భార్య కోసం. ఈ విరహము ఎంత వ్యగ్రతని పొందుతుందంటే మన్మథబాణ ప్రయోగ అతిశయము చేత ప్రాణాలు పోయినంత కష్టం కలుగుతుంది. అంత కష్టపెట్టగలిగితే అప్పుడు ఆయనని మారహ అని పిలుస్తారు. ఇప్పుడు ఏమంటున్నారు శివుణ్ణి మూకశంకర్లు? మారద్రోహిణి పూరుషే. అట్లా భార్య పక్కన లేనప్పుడు తన బాణముల చేత చంపేసేంతగా బాధ పెట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటి సమర్థత చేత మారహ అని పేరు పొందిన మన్మధునికి సహజముగా విరోధత్వమును శత్రుత్వమును పెంచుకున్నటువంటి పురుషుడెవడున్నాడో వాడి పట్ల. ఎందుకంటే అంత మాట అంత సమాసం అంటే మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలి, ఎందుకు వేశారు ఈ మాట. ఇందులో చాలా గొప్ప తత్వం ఉందండి.
నేను మీకు కొద్దిగా అందించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అసలు యథార్థమునకు ఈ శ్లోకములు ఎటువంటివంటే మారద్రోహిణి పౌరుషే అంటే ఒకరోజు ప్రసంగం చెయ్యాలి, అప్పుడే మీకు దాని అందం గోచరం అవుతుంది, మీకు ఆ కటాక్షం అంత వైభవోపేతంగా అందుతుంది. కానీ సమయాభావం చేత నేను కుదిస్తున్నాను. మారహ, భార్య పక్కన లేకుండా శంకరుడు ఎప్పుడున్నాడు? వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాళ్ళు ఎప్పుడూ కలిసి ఉంటారు కదా, భార్య పక్కన లేకుండా శంకరుడు ఎప్పుడున్నాడు అంటే మీరు పురాణ పరిశీలనము చేస్తే దక్ష ప్రజాపతికి కూతురుగా పుట్టింది అమ్మవారు, దాక్షాయణి అని పేరు పొందింది. ఈ దాక్షాయణి శివుడికి భార్య అయింది. ఒకానొక సమయంలో మీరు భాగవతంలో విన్నారు, దక్షుడు నిరీశ్వర యాగం చేశాడు. అంటే శివుడు తప్ప మిగిలిన వాళ్ళందరికీ హవిస్సులు ఇస్తాను అని యాగం మొదలెట్టాడు. దక్ష ప్రజాపతి కూతుళ్ళని అనేక మందికిచ్చి వివాహం చేశాడు. అందులో ఈ దాక్షాయణి ఒకరు. మిగిలిన చెల్లెళ్ళందరూ దక్షుడు చేస్తున్న యజ్ఞానికి వెడుతున్నారు. అమ్మవారు చూసింది, శంకరా వాళ్ళందరూ వెడుతున్నారయా, మనం కూడా వెడదాం అని. అంటే ఆయన అన్నాడు, వద్దు, నీ తండ్రి నా పట్ల చాలా క్రోధమును పెంచుకుని ఉన్నాడు, నీ పట్ల ప్రేమ ఉండొచ్చు కూతురువి కాబట్టి, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, అల్లుడంటే కిట్టని తన మామగారికి ఏర్పడినప్పుడు అటు ఆ కూతురు పుట్టింటికెళ్ళి సుఖాన్ని పొందలేదు. ఆర్యులేగవారనాదరమున బొమలు ముడురు వీచి, అటువంటి స్థితిలో నువ్వు వెడితే వాళ్ళు ఇలా కనుబొమ్మలు ముడిచి చాలా తక్కువ చేసి మాట్లాడతారు. అప్పుడు పుట్టింటికి ఆడపిల్ల వెళ్లకుండా ఉండడమే మంచిది. నేను నీకు ఒక న్యాయం చెప్పాను, వెళ్ళకు అటువంటి పుట్టింటికి అన్నాడు. అంటే ఆవిడంది, పైగా మనని పిలవలేదు కదా అన్నాడు. పిలవకపోయినా గురువింటికెళ్ళొచ్చు, రాజింటికెళ్ళొచ్చు, తండ్రింటికెళ్ళొచ్చు, సుహృత్ మంచి స్నేహితుడింటికి వెళ్ళొచ్చు. ఈ నలుగురి ఇంట్లో శుభకార్యం జరిపినప్పుడు పిలుపక్కర్లేదు, కాబట్టి నేను వెడతానయ్యా అందాడు. ఆయన అన్నాడు, నీ ఇష్టం. ఆవిడ బయలుదేరి వెళ్ళింది. దక్షుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ పలకరించారు. జరుగుతున్నది నిరీశ్వర యాగం. అప్పుడు ఆవిడికి కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? వెళ్ళింది తండ్రి మీద ప్రేమ చేతే, కానీ తన భర్త అయిన శంకరుడికి ఉచితమైన స్థానము కల్పింపబడకపోవుట, ప్రయత్నపూర్వకముగా శివనింద చేయుట, ఈ రెండూ ఎప్పుడైతే జరిగాయో ఆవిడొక మాట అంది, అహో అహో నహో ద్వేష్టి శివం శివేతరహ అంది. శివుణ్ణి ద్వేషించిన వాడికి శివం ఎలా కలుగుతుందిరా అని అడిగింది ఆవిడ. శివ శివ అంటే మంగళం. నువ్వు శివుణ్ణి ద్వేషించావు, నీకు మంగళం ఎలా కలుగుతుంది? నీకు మంగళం కలగదు.
నేను నీ బుద్ధి మారుతుందేమోనని వచ్చాను, నువ్వు నిరీశ్వర యాగం చేసి నా భర్తని దూషించావు. కాబట్టి నరుడజ్ఞానమునన్ భుజించిన జుగుప్సంబైన అన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి. తెలియక అపవిత్రమైపోయిన అన్నం తిన్న వ్యక్తి అందులో బొద్దింక పడిపోయిందండి, లేకపోతే బల్లి పడిపోయి చచ్చిపోయిందండి అన్న అని తెలుసుకోకముందు సాంబారన్నం తినేసిన వాడు బల్లి పడిపోయి చచ్చిపోయిందండి అంటే నోట్లో వేలు పెట్టుకుని కక్కేస్తాడు. అలా ఇంత దుర్మార్గుడవైనటువంటి నీకు కుమార్తెనైన కారణం చేత ఈ శరీరం ఉన్నంతకాలం దాక్షాయణి అని పిలుస్తారు. అలా ఇహ నేను పిలిపించుకోను, నీకు ఆ అర్హత ఉండకూడదు ఇహ. అందుకని ఈ శరీరాన్ని యోగాగ్నిలో వదిలిపెడుతున్నానని ఆవిడ వదిలిపెట్టేసింది. వదిలిపెట్టేస్తే శంకరుడు వెంటనే ఒక జటని తీసి కొట్టాడు. మీరు భాగవతంలో విన్నారు. అందులోంచి వీరభద్రుడు ఆవిర్భవించాడు. భయంకరమైన స్వరూపంతో వెళ్ళి ఆ దక్షయజ్ఞాన్నంతటిని ధ్వంసం చేసేసి తపశ్శక్తి చేత దక్ష సంహారం జరగకపోతే గుండెల మీద తలపట్టి పీకని ఒక ఆకుని తిప్పినట్టు తిప్పేసి ఊడబెరికేసి అవతలకి విసిరవతల పారేసి యజ్ఞ హోమంలో పారేశాడు. పారేస్తే అప్పుడు దేవతలందరూ వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మగారికి చెప్పుకుంటే చతుర్ముఖ బ్రహ్మగారు గొప్ప పద్యాలు చెప్తాడు. అప్పుడు బుద్ధిహీనులారా, శివుడితో మీకు ద్వేషం ఏమిట్రా, వెళ్ళైన కాళ్ళ మీద పడండి అన్నారు. అందరూ వెళ్ళైన కాళ్ళ మీద పడ్డారు. ఒక మేక తలకాయ ఒకటి పెట్టి దక్షుణ్ణి బతికించాడు. తిట్టినా ఆయనే, మళ్ళీ రక్షించినా ఆయనే. అందుకే ఆయన కన్న తండ్రి. తండ్రి పిల్లాన్ని దెబ్బలాడతాడు, మళ్ళీ పిల్లాడికి పుట్టినరోజు వస్తే బట్టలు కొనుక్కొచ్చి గుడికి తీసుకెళ్లేది, గురువుగారి దగ్గరికి తీసుకెళ్లేది, వీడు వృద్ధిలోకి రావాలని ఆశీర్వదించండి అని అడిగేది తండ్రే. అందుకని మళ్ళీ దక్షుణ్ణి బ్రతికించాడు మేక తలకాయ పెట్టి. ఏదో యజ్ఞం పూర్తయిపోయింది. ఇప్పుడు పక్కన సతీదేవి ఏది? ఇది కృష్ణ. మీరు కొంచెం ఒడిసి పట్టుకోవాల్సిందండి శ్లోకాన్ని. ఇప్పుడు సతీదేవి ఉందా? ఎప్పుడూ ఉంటుంది. కానీ సశరీరురాలయ్యుందా? లేదు. కొంచెం వ్యవధొచ్చింది. ఎందుకని? ఆవిడిప్పుడు నాకు ఇలాంటి కూతురు పుడితే బావుండని కలవరించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, మేనకా హిమవంతులు. ఆ హిమవంతుడికి కూతురుగా పుట్టింది, హైమవతి అయింది ఆవిడ. ఆవిడ అక్కడ పెరుగుతోంది. ఈయన సర్వజ్ఞుడు, ఈయనకి తెలుసు తన భార్యే హిమవంతుడు కడుపున పుట్టింది, హైమవతిగా పెరుగుతోందని. ఈ పెద్ద ఆయన ఎప్పుడైనా వెళ్ళి మా ఆవిడే అక్కడ పుట్టింది, నా కోసం అని చెప్పి ప్రాణం వదిలేసింది అని వెళ్ళాడా? వెళ్ళి హిమవంతుడి దగ్గరికి వెళ్ళి మా ఆవిడేనాయా నీ కడుపున పుట్టింది అని ఒక్క మాట చెప్పాడండి ఆయన.
భార్య శరీరత్యాగం చేసేస్తే చక్కగా దక్షిణ దిక్కుకి తిరిగి కాలు మీద కాలేసుకుని వీరాసనం వేసుకుని మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రంకరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. దక్షిణామూర్తిగా సనకసనందనాదులకు బ్రహ్మజ్ఞానం ఉపదేశిస్తూ కూర్చున్నాడు ఆయన. అంటే ఆవిడ పక్కన లేదుగా, అంతే, బ్రహ్మజ్ఞానంతో తనలో తాను రమించిపోతూ అలా కూర్చున్నాడు తప్ప భార్య పక్కన లేదు, భార్య వెళ్ళిపోయింది అని చెప్పి విరహం ఏమైనా పొందాడు ఆయన? అసలు అలా విరహం పొందడానికి బాణం వేయడానికి ధైర్యం ఎక్కడుంది మన్మధుడికి? అసలు విరహం అంటే ఏమిటో తెలియని వాడమ్మా మీ ఆయన. ఏమండే మీ భార్య గారు పుట్టింటికి వెళ్ళి 4 నెలలైంది కదా, ఫోన్ చేశారా ఎప్పుడైనా అన్నారు అనుకోండి, పాపం ఆవిడే ఫోన్ చేయాలంతే, ఈయన ఎప్పుడు ఫోన్ చేయడు అనుకోండి. అవునండి నాకు అంత పెద్ద జ్ఞాపకం ఉండదు ఆ సంగతి, ఏదో పుస్తకాలు చదువుకుంటూ పురాణం చెప్పుకుంటూ ఉంటాను, అదే చేస్తూ ఉంటుంది ఎప్పుడైనా అన్నాడు అనుకోండి. మీరు ఓ మాట గుర్తుపెట్టుకోండి, మనందరికీ బాగుంటుంది మన నవ్వడానికి, ఆ భార్య మనస్సు చివుక్కుమంటుంది కాదని మీరు అనగలరా? ఏమిటోనండి పక్కనుంటే అయ్యి బాబోయ్ అన్నట్టుంటాడు, ఎంత సంతోషంగా ఉంటాడో. పుట్టింటికి వెడితే ఎప్పుడు వస్తామని అడగడు ఫోన్ చేసి, అసలు హాయిగా ఉంటాడు అలా. 4 నెలలు అయినా 5 నెలలు, ఏమంటే ఎలా ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నాను నాకే అంటాడు అంతే, సుఖంగా ఉన్నానంటాడు. ఏమంటే నేను పక్కన లేదని బెంగ, ఎందుకు బెంగ అంటాడు, ఎందుకు బెంగ అని అడుగుతాడు. కాబట్టి మారుడు ఏమైనా చేశాడు ఆయన్ని? ఏమీ లేదు, ఆయనకి విరహమే లేదు. పోని తెలీదా సర్వజ్ఞుడు, అక్కడ హైమవతిగా పుట్టింది, వెళ్ళాడా చూడ్డానికి ఏమైనా? వెళ్ళడు. పోని ఆవిడే పార్వతీదేవిగా సపర్య చేస్తోంది ఈయన తపస్సు చేసుకుంటుంటే, నువ్వేనో ఈ దాక్షాయినిగా ఊరుకుని మళ్ళీ పార్వతీదేవిగా నా కోసం పుట్టావు, మళ్ళీ మన ఇద్దరం ఎప్పుడు కలుసుకుందాం, ఎప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసేసుకుందాం అంటాడా? పోనీ ఏమీ అండవు, అలా కూర్చుంటాడు. ఆవిడ తీసుకొచ్చి పళ్ళు ఫలాలు అక్కడ ఎడితే పూజ చేసుకుంటాడు, ఎప్పుడైనా ఓ పండు తింటాడు, కూర్చుంటాడు. పోనీ ఊరుకున్నాడా? మన్మధుడు వచ్చి బాణాలు వేశాడు. వేస్తే మన్మథతాపం కలగకపోగా ఇన్నాళ్ళు భార్య పక్కన లేకుండా ఆ భార్య అవతారం మార్చి ఎదురుగుండా వస్తే జగదేక సౌందర్య రాశి కన్నెత్తి చూడకపోతే మన్మధుడు బాణం వేస్తే మన్మధుడిని కాల్చేశాడు. ఇంకేం విరహం అండి ఆయనకి? కాల్చేస్తే ఇప్పుడు ఎలా గెలుచుకుంది ఆవిడ ఆయన పక్కనకి స్థానం? తను తపస్సు చేసి గెలుచుకుంది, మన్మథ బాణం వల్ల గెలవలేదు. అసలు విరహం లేదు ఆయనకి. ఆవిడే తపస్సు చేసి తపస్సు చేస్తే బ్రహ్మచారిగా వచ్చి తనని తానే నిందించుకుని ఆయనతో నీకు పెళ్ళెందుకు అన్నాడు. పైగా అంటే ఛీ ధూర్త బ్రహ్మచారి, శివనింద చేస్తావు అంటే అప్పుడు శివుడిగా కనపడి నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. పోనీ పెళ్లి చేసుకుందువు గానివయా, దాక్షాయణిగా ఉండగా మన ఇద్దరం సరిగ్గా సుముహూర్తాలు అవి చూసుకోలేదు, వైదిక వివాహం జరగలేదు, ఈసారి అవతారంలో వైదికంగా వివాహం చేసుకుందువు గానివి, కన్యాదాత కాబట్టి మా నాన్నగారిని వచ్చి కన్యనిమ్మని అడిగింది ఆవిడ. అంటే మళ్ళీ ఎక్కడ వరకు వెళ్ళిపోయాడు? తీరా పిల్లనిస్తానన్న తర్వాత దేవతలందరూ వచ్చి ప్రార్థన చేశారు. త్రికరణ శుద్ధిగా మేనకాహిమవంతులు కాని పార్వతీదేవిని నీకు కన్యాదానం చేసేశారా? త్రికరణ శుద్ధి కన్యాదానం జరిగింది కాబట్టి మోక్షం వచ్చేస్తుంది ఇహ హిమాలయ పర్వతాలలో. కాబట్టి త్రికరణ శుద్ధి లోపించిపోవాలి, మనస్సులో ఇష్టం లేకుండా కన్యాదానం చేయాలి. అలా నువ్వే చేసుకోగలవు, చేసేసుకో, నీ పెళ్లిని అలా పాడు చేసేసుకో, నీ అత్తమామలకి ఇష్టం లేకుండా కన్యాదానం జరిగేటట్టు చేసుకో అన్నారు. ఏ బుద్ధిహీనుడైనా ఒప్పుకుంటారంటే ప్రపంచంలో? ఆదిలోనే మీ అత్తమామలతో గొడవలు పెట్టుకో, ఇంకెప్పుడు వాళ్ళు నిన్ను పుట్టింటికి అత్తారింటికి పిలవకూడదు, మొదటి నుంచి గొడవగానే ఉండాలి నీకు వాళ్ళకి అంటే చీ నోర్ముయ్యి అంటాడు. ఈయనేమన్నాడంటే, అయ్యో తప్పకుండానండి, పాపం మీకు తపస్సు చేసుకోవడానికి పర్వతం ఉండదు కదా, అలాగేనండి వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా చేసేస్తానన్నాడు. చేసేస్తానని పెళ్లికి బయలుదేరాడు. పెళ్లికి బయలుదేరితే ఎంత అల్లరి, బ్రహ్మగారు, విష్ణుమూర్తి, అగ్నిహోత్రుడు, దిక్పాలకులు, దేవతలు అందరూ వెళ్ళిపోతున్నారు. పాప ఆ మేనకాదేవి అంతఃపురగవాక్షంలో నిలబడి అల్లుణ్ణి చూద్దామని నించుంది. ముందు బ్రహ్మగారు కనబడ్డారు, ఈయనేనా మా అల్లుడని అడిగింది. పక్కన నారదుడు నిలబడి పరిచయం చేస్తున్నాడు ఒక్కొక్కళ్ళని. అబ్బబ్బే ఆయన కాదమ్మా, మీ ఆయన కింకరుడు, తలకాయ గిల్లేశాడు కూడా మీ అల్లుడు, ఆయనకు భృత్యుడమ్మా అన్నాడు. ఏదో దేవతలందరినీ చూపించి ఈయనేనా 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 అని పాపం గుక్కెడు పాలు కూడా తాగలేదు. తెల్లారకట్ట నించుంది. ఆ ప్రొసెషన్ అంత వెళ్ళింది. సాయంకాలం 5 అయింది. బ్రహ్మగారు వెళ్ళిపోయారు, విష్ణు వెళ్ళిపోయాడు, దేవతలు వెళ్ళిపోయారు, దిక్పాలకులు వెళ్ళిపోయారు, ఋషులు వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఎక్కడ యామ అల్లుడంది, వస్తున్నాడమ్మా వెనకాలన్నాడు. ఒక ఆయన వచ్చాడు, ఇలా జడలన్నీ విరబోసుకుని ఒంటి మీద నూలుపోగు లేకుండా భూతప్రేత పిశాచగణాలతో ఆడుతూ బ్రహ్మాండమైన నాట్యం చేస్తూ శవభస్మ రాలిపోతుండగా వెళ్ళిపోతున్నాడు. ఈవిడ అప్పటి వరకు ఈయనేనా శివుడంటే అని అడిగేది, ఇతన్ని చూసి అడగలేదు, తల తిప్పుకుంది ఇలాగా. నారదుడు అన్నాడు, ఆయనే మీ అల్లుడని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆవిడికి కడుపు మండిపోయిందండి. మీరు శివ మహాపురాణం వచ్చే జనవరి నుంచి ఒక 45 రోజులు చెప్దాం అనుకుంటున్నాను, అప్పుడు మీరు విందురు గాని. కాబట్టి అందులో ఆవిడ ఇంట్లోకి వెళ్ళి పార్వతీదేవిని పట్టుకుని నిన్ను చంపేసి నేను చచ్చిపోతాను, వాడి కోసం నీకు తపస్సు ఏమిటి అని అడిగింది. మీరు యథార్థంగానండి శివమహాపురాణంలో అలాగే రాశారు. అందుకని ఎంతమందో చెప్పారు. వశిష్ఠుడి భార్య అరుంధతి వచ్చి చెప్పింది, అయ్యయ్యో అది కాదాయన రూపం. ఒప్పుకుంది కానీ అనుమానమే, గబుక్కుని ఎప్పుడైనా పండక్కి ఇలా రాడు కదా మన ఇంటికి, ఆ గొప్ప అల్లుడు దొరికాడులే వీళ్ళకంటారని అని త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేశారు. అందుకే హిమవత్ పర్వతం అలా ఉండిపోయింది. లేకపోతే పార్వతీదేవిని కన్యాదానం చేసి మోక్షం పొందొద్దండి, ఇంకా అలా ఉండడం ఏంటి? త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేయించుకున్నవాడు కొన్ని వేల సంవత్సరముల పాటు పార్వతీదేవితో కలిసి భోగం అనుభవిస్తూనే ఉన్నాడు, వీర్యము స్ఖలనము కానివాడు. ఇంకా ఆయన మీద మారద్రోహిణి పూరుషే అని మూకశంకరు లండన్లో అమ్మవారు చెప్తోంది లోపల నుంచి. ఎవరి భర్త సంగతి ఆవిడికి బాగా తెలుస్తుందా, మీకు నాకు తెలుస్తుందా? ఆవిడికే తెలియాలి ఇలాంటి ఇంటి రహస్యాలు. ఆవిడ చెప్తోంది కాబట్టే మూకశంకరులలోంచి ఇలాంటివన్నీ బయటకు వచ్చి 8 అక్షరాలు పడ్డాయి. అయ్యా మా ఆయన మీద మన్మథ బాణం పనిచేయదు, నేను పక్కన లేకపోయినా విరహం ఉండదు. మరి అమ్మా ఎందుకమ్మా అలాంటి వాడిని కట్టుకున్నావు? మీకు విషయం చెప్పనా? ఏదో కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇలాంటి వాడిని లొంగదీస్తేనే మంచిదని నేనేం లవ్ మ్యారేజ్ చేసుకుని వ్యాలంటైన్స్ డేలు చేసుకున్నదాన్ని కాను. అసలు నాకు సహజమైన ప్రేమ ఆయన మీదే. అది చాలా సహజం. సహజం అంటే పుట్టుకతో వచ్చింది. అసలు నేనున్నది ఆయన కోసం, ఆయన ఉన్నది నా కోసం. నిజతపప్పలాభ్యాం అంటారు శంకరాచార్యులు వారు. అందుకే నేనెవరో తెలుసా? శంకరుడు ఇలా ఉండిపోయినప్పుడు ఆయనలో అణిగిపోయిన ప్రజ్ఞ. శంకరుడు బహిర్ముఖుడైనప్పుడు ఆయనలో ఉన్న నేను అనబడిన భావన. కాబట్టి ఒక కారు నడుస్తోందనుకోండి, ఆ కారు యొక్క నడిచే శక్తి కారా కాదా నాకు చెప్పండి. కారు ఆగిపోయింది, అయినా కారు యొక్క నడిచే శక్తి కారులోనే అంతర్గతం అయిపోయి అలా ఉండిపోయింది. మళ్ళీ మీరు తాళం చెవి ఇలా పెట్టగానే కారులో నడిచే శక్తి ప్రచోదనం అవుతుంది, అయి కారు నడుస్తుంది. కారు యొక్క నడిచే శక్తి వేరుగా ఉన్నాయా? లేవు. కోటేశ్వరరావు యొక్క ఉపన్యాస శక్తి వేరుగా ఉన్నాయా? లేవు, కలిసే ఉన్నాయి. అలా అది అత్యంత సహజము. నాకు ఎందుకు ఇష్టమో తెలుసా? అసలు లోకమునందు కాముడికి వశుడు కానివాడు ఎవరైనా ఉంటే మా ఆయన ఒక్కడే. ఆయనకు అసలు ఇలాంటి బాధే లేదు. ఆయన ఎప్పుడు తనలో తాను రమిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా నేను కదిపితే అప్పుడు కామేశ్వరుడు అవుతాడు. ఒక కోరిక కలిగితే, ఏమన్నా కోరిక, అప్పుడు ప్రపంచం ఏముండదు, అంత నిష్ప్రపంచం అయిపోయి ఉంటుంది. దీన్నే పోతన గారు వర్ణిస్తారు, కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు అని. కేవలము కోరిక కలగగానే